లయోలా అకాడమీలో జరిగిన 78 స్వాతంత్ర వేడుకలకు ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యుడు ఈటెల రాజేందర్ హాజరయ్యారు. ఈటెల రాజేందర్ జెండా ఎగురవేసిన అనంతరం ఆయన మాట్లాడుతూ, డాక్టర్లు, ఇంజనీర్లు అవుదామనే లక్ష్యంతో కాకుండా చదువుకున్న యువత కూడా రాజకీయాలకు వస్తే అవినీతి తగ్గి దేశం మరింత ముందుకు పోయే అవకాశం ఉందన్నారు. కాలేజ్ ఎన్సీసీ విద్యార్థులు పరేడ్ నిర్వహించారు. ఈ పరేడ్ పలువురిని ఆకర్షించింది. ఈ కార్యక్రమానికి వీక్షకులు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
ఒక్కసారి.
చాలా ఇంపార్టెంట్.
ప్రతి ఇంటిలో, ప్రతి గల్లీలో, ప్రతి గ్రామంలో, ప్రతి బస్తీలో స్వతంత్ర వేడుకలు జరుపుకుంటున్న సందర్భంగా ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశం గొప్పగా ఎదగాలని, దేశంలో పేదరిక నిర్మూలన సంపూర్ణంగా జరగాలని, ప్రపంచ చిత్రపటం మీద దేశ ఔన్నత్యం, గౌరవం పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శుభాకాంక్షలు. ఎంప్లాయీస్కి అందరికీ 78వ స్వతంత్ర వేడుకల సందర్భంగా మీ అందరికీ శుభాకాంక్షలు. నేను మీ కళ్ళ ముందు 34 సంవత్సరాలుగా ఎదిగిన వాడిని. నేను బయటి వాళ్ళకు కొత్త కావచ్చు, కానీ అల్వాల్ వాసులకు మాత్రం నేను పాతవాడిని. ఇక్కడ ఏమీ లేని నాడు ఈ రోడ్ ఎంబడి ఊకే ప్రయాణం చేస్తూ పోయేవాళ్ళం కాబట్టి ఈ లయోలా అకాడమీ గురించి, మీ సేవల గురించి నాకు క్షుణ్ణంగా తెలుసు. ఎన్ని వేల మందికి గొప్ప సంస్కృతిని, విద్యను, జ్ఞానాన్ని అందించిండ్రో నేను కళ్ళారా చూసిన వాడిని కాబట్టి నేను మీ అందరికీ మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ పరంపర, ఈ సాంప్రదాయం, ఈ కల్చర్ మరింత గొప్పగా ఎదగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను. మీకు తెలుసు, ఇవాళ మనం జరుపుకుంటున్నటువంటి ఇండిపెండెన్స్ డే ఇదేదో పండుగ మాత్రమే కాదు, దీని వెనుక అనేక విషాదాలు ఉన్నాయి, త్యాగాలు ఉన్నాయి. నాకు తెలిసి స్వతంత్రం కోసం జరిగినటువంటి ఉద్యమాలలో ఎక్కువ కాలం ఉద్యమాలు జరిగినటువంటి చరిత్ర భారతదేశానికి మాత్రమే ఉంది. మొఘలాయుల కాలం నుంచి మొదలుపెట్టి బ్రిటిషర్స్ వరకు వందల సంవత్సరాల కాలం పాటు మాకు స్వతంత్రం కావాలి, మేము పరిపాలించుకున్నటువంటి సత్తా రావాలని చెప్పి ఎన్ని వంద వేల మంది తమ అమూల్యమైన ప్రాణాలను ఈ దేశ విముక్తి కోసం దారబోసిండ్రో అవన్నీ ఇవాళ మరణం వేసుకునే స్ట్రక్చర్ ఉన్నది. లక్షలాది మంది జైళ్ళల్లో మగ్గి చివరికి బయటికి రాక శవాలుగా మారిపోయినటువంటి సందర్భాన్ని కూడా మనం చూసినాం. అందువల్ల త్యాగాల పునాదుల మీద ఏర్పడ్డ ఈ భారతదేశ స్వతంత్రం, ఇవాళ మనం అనుభవిస్తున్న స్వేచ్ఛ, మనం అనుభవిస్తున్న స్వతంత్రం అది అంతమంది త్యాగదనుల పుణ్యం వల్ల అనుభవిస్తున్న తప్ప ఇదేదో ఊరికే వచ్చింది కాదనే విషయం మనం మర్చిపోవద్దు. భారత్ ఒకనాడు థర్డ్ వరల్డ్ కంట్రీ, ఎదుగుతున్న దేశం భారత్. కానీ ఇవాళ భారత్ ఎదిగిన దేశంగా చరిత్రకెక్కబోతా ఉంది. ప్రపంచంలోనే అతి ఎక్కువ క్వాలిటేటివ్ మానవ సంపద కలిగిన దేశం భారతదేశం అనే విషయం మర్చిపోవద్దు. ఇవాళ చైనా లాంటి దేశం, ఇలా అమెరికా లాంటి దేశం వాళ్ళు ఎంత ఎదిగినా క్వాలిటేటివ్ మానవ సంపద కలిగిన దేశం భారతదేశంగా ఇలా ముద్రపడతా ఉంది. ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఏ దేశానికి వెళ్ళినా గర్వంగా ఒక మాట చెప్తా ఉన్నాడు, నా దేశం మానవ శక్తి కలిగిన దేశం, నా దేశం పురోగమిస్తున్న దేశం, నా దేశ ఆర్థిక వ్యవస్థ 11వ స్థానం నుంచి 5వ స్థానానికి ఎదిగిన దేశం, నా దేశం 3వ ఆర్థిక వ్యవస్థకు ఎదగాలని చెప్పి కళ్ళుగంటున్న దేశం, నా దేశం థర్డ్ వరల్డ్ కంట్రీ కాదు, నా దేశం ప్రపంచంలో పోటీ పడే దేశంగా ఎదగాలని చెప్పి స్వప్నం కంటున్నటువంటి వ్యక్తి ఇవాళ మోడీ గారు. కాబట్టి తప్పకుండా ఇవాళ మీరు ఈ దేశంలో పావర్టీ పోవాలంటే, ఈ దేశంలో డిస్పారిటీస్ పోవాలంటే, ఈ దేశం సుసంపన్నంగా ఎదగాలంటే, ఆకలి కేకలు లేని, ఆత్మహత్య లేని ఒక మంచి భారతం ఏర్పడాలంటే ఇవాళ అది విద్యార్థుల చేతుల్లో మాత్రమే ఉందని చెప్పి మనం చేస్తున్నాం. ఇవాళ పిల్లలు వాళ్ళు కేవలం అమ్మా నాన్న ఆస్తులు మాత్రమే కాదు, పిల్లలు ఇవాళ ఈ రాష్ట్ర సంపద, ఈ దేశ సంపద. మీ ఎదుగుదలలోనే ఈ దేశం వికసిస్తుంది, ఈ దేశం పుష్పిస్తున్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అందువల్ల ఇవాళ అనేక మంది పిల్లలు, కోట్లాది మంది పిల్లలు ఇవాళ ఈ దేశంలో గొప్పగా ఎదుగుతున్న వాతావరణం చూస్తూ ఉన్నాం. కానీ మరోవైపు ఇవాళ అనేక రకాల సవాళ్ళు కూడా ఎదురవుతున్నాయి. మన కల్చర్, మన సాంప్రదాయం, మన మానవ సంబంధాలు ఎక్కడో కాడకో దెబ్బతింటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఒకప్పుడు పెద్ద కుటుంబం గొప్ప కుటుంబంగా ఉండే, ఇవాళ చిన్న కుటుంబం చింతలేని కుటుంబంగా ఉంటుందని చెప్పి ఆశించినాం. కానీ ఆ చిన్న కుటుంబం కూడా ఎక్కడో ఒడిదుడుకులకు, అనేక రకాల బాధలకు గురవుతూ ఉంది. మనం మంచిగుంటేనే సమాజం అంతా మంచిగుండే ఆస్కారం లేదు. సమాజంలో అనేక రకాల పెడదోళ్ళు ఉన్నాయి. ఇవాళ అనేక రకాల మన పిల్లల్ని, మన కుటుంబాన్ని వేధించే సంఘటనలు మన కళ్ళ ముందు జరుగుతూ ఉన్నాయి. వీటి గురించి చర్చించుకోవాలంటేనే మనకు ఒళ్ళు జలదరించే పరిస్థితి ఉంది. కాబట్టి నేను ఒకటే, శాస్త్ర విజ్ఞానం For both ways, one is constructive side, another one is destructive side. ఇవాళ ఆ శాస్త్ర విజ్ఞానం ఎదుగుతున్న ఈ రోజులలో, today is the era of science and technology అని చెప్తున్న ఈ రోజులలో, today is the era of genome అని చెప్తున్న ఈ రోజులలో, ఎక్కడో కాడ ఇంకా మనం ఆ డిస్ట్రక్టివ్ మేనర్లో కూడా మనల్ని తీసుకుపోయేటువంటి పరిస్థితి వెనుక నుంచి వస్తూ ఉన్న పరిస్థితి చూస్తూ ఉన్నాం. మన సాంప్రదాయం అది కాకపోవచ్చు, మన సంస్కృతి అది కాకపోవచ్చు, కానీ గ్లోబల్ విలేజ్గా మారిన తర్వాత, ప్రపంచమే గ్లోబల్ విలేజ్గా మారిన తర్వాత ఇతర దేశాలకు సంబంధించిన కూడా మనకు వెంటాడుతున్న విషయం మనం మర్చిపోవద్దు. అందుకని నేను పిల్లల్ని ఒకటే కోరుతున్నా, మీ అమ్మా నాన్నలు మీ మీద గొప్ప బాధ్యతతో మీరే సర్వస్వంగా భావించి మిమ్మల్ని చదివిస్తూ ఉన్నారు. మీరు ఎదిగితే వాళ్ళు సంతోషపడతారు. మీరు ఎక్కడన్నా పెడమార్గంలో పోతే కుంగిపోయే వాళ్ళు మొట్టమొదటి పేరెంట్స్. అందువల్ల ఇవాళ ఆ చెడు cell phone for both ways, నీ జ్ఞానాన్ని ఇస్తే సెల్ ఫోన్, నిన్ను చెడగొడితే సెల్ ఫోన్, నీ టీవీ నీ జ్ఞానాన్ని ఇస్తే టీవీ, కానీ చెడగొడుతుంది నీ టీవీ. కాబట్టి మీరంతా కన్స్ట్రక్టివ్ మేనర్లా ప్రోగ్రెసివ్గా ఆలోచన చేయండి. ఇవాళ మీ ఎదుగుదలలోనే ఇవాళ దేశం చెప్పుకుంటుంది, మోడీ గారు 25 కోట్ల మంది ఇవాళ అబౌవ్ పావర్టీ లైన్కి వచ్చిందని చెప్తా ఉన్నారు, బిలో పావర్టీ నుంచి. అదంతా రావడానికి పిల్లల జ్ఞానం, పిల్లల ఎదుగుదలతో ముడిపడి ఉంది. కాబట్టి ఇవాళకి చాలా ఛాలెంజెస్ ఉన్నాయి. మేము వస్తూ ఉంటే మేడ్చల్ దగ్గర కొన్ని వేల మంది దిగుతూ ఉన్నారు, లారీలకి వెళ్ళి, బస్సులకి వెళ్ళి మూటలు పట్టుకొని దిగుతున్నారు. ఎక్కడోళ్ళు వీళ్ళు? ఛత్తీస్గఢ్ వాళ్ళు, ఎక్కడోళ్ళు వీళ్ళు? బీహార్ వాళ్ళు, ఎక్కడి వాళ్ళు వీళ్ళు? ఈ శ్రీకాకుళం వాళ్ళు అని చెప్తున్నారు. దేశం అది కశ్మీర్ అయినా.